షర్మిలారెడ్డి గారికి, మంగపతి పల్లంరాజు గారికి, ex minister, central ex minister, C W C member మన రుద్రరాజు గారికి, పాలకేవరం గారికి, జగపరాజు గారికి, చిట్టిబాబు గారికి, కావలి ప్రభాకర్ గారికి, మా చీకట్ల అబ్బాయి గారికి అందరికీ నమస్కారం. This is beginning. ఈవేళ అమలాపురంలో జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల సదస్సు చూస్తూ ఉంటుంటే కడుపు నిండిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందువల్లంటే అంతా జిల్లాలన్నిటికన్నా ఇక్కడ బాగా అటెండ్ అయ్యారు మీరు అందరూ, చాలా బాగా ఆర్గనైజ్ అయ్యారు. కానీ లోటుపాట్లు ఉన్నాయి. ఆ లోటుపాట్లన్నీ సరిదిద్దుకుంటే చాలా మంచి ఫైట్లోకి మనం వెళ్తాం. ఎందువల్లంటే కాంగ్రెస్ పార్టీ అంటే అది జీవనది, అది ఎప్పుడు ఆ నది ప్రవహిస్తూనే ఉంటుంది. చాలామంది వస్తారు, జాయిన్ అవుతారు, వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు, బట్ నది మటుకు అట్లానే ఉంటుంది. అలాగే మనం సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు టెన్ ఇయర్స్ అధికారంలో ఉన్నాం. ఈ టెన్ ఇయర్స్లో కూడా మన అమలాపురంలో కానీ మన అమలాపురంలో జరిగినంత అభివృద్ధి బహుశా ఎక్కడ జరగదు. ఈ రోజున అమలాపురం అభివృద్ధి అంతా కూడా పాసర్లపూడి బోర్డర్ స్కూల్, అది నా హయాంలో జరిగింది. రాజశేఖర రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేశాడు. తర్వాత ఆ బ్రిడ్జ్ వల్ల ఈ రోజున మొత్తం స్టేట్ కనెక్టివిటీ అయిపోయే రోడ్డు మొత్తం అమలాపురం అంతా కూడా డెవలప్ అవడానికి ఆ బ్రిడ్జ్ ఆస్కారం ఇచ్చింది. మరి దిండి రిసార్ట్స్ నా హయాంలోనే అయింది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు అది వరల్డ్ ఫేమస్ అయింది. అట్లాగే మనం ఏది చూసుకున్నా కానీ ఒక హాస్పిటల్ విషయంలో చూసుకున్నా బ్లడ్ బ్యాంక్ మనమే తీసుకొచ్చాం. అలాగే షెల్టర్స్, ఏది మన తుఫాను షెల్టర్స్ మనం అన్ని తుఫాను విలేజ్ల్లో, I mean మత్స్యకారి విలేజ్ల్లోనూ కూడా ఎంతో డబ్బులు వెచ్చించి సుమారు ఒక్కొక్క ఫోర్ నాలుగు కోట్లతో మనం చేయించడం జరిగింది. ఇలాగ కోనసీమ ముఖద్వారం కానీ లేకపోతే శుభకలశం కానీ ఒక మార్క్, అమలాపురం మార్క్ అన్నది మన హయాంలో మనం చూపించాం.
కాబట్టి అలాగే corporation social responsibility C S R నిధులు కూడా మన గ్రామాలకి, తక్కిన గ్రామాలకి ఇంతకుముందు ఇప్పుడు సుభాష్ని చెప్పింది మనకి చాలా ప్రాబ్లమేటిక్గా ఉందని. ఆ రోజుల్లో మనం ముక్కుపిండి వసూలు చేసి ఆ గ్రామాలు డెవలప్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైతే కాంగ్రెస్ మనం వెనకబడ్డామో ఇప్పుడు అందరూ కూడా ఈ అన్ని పార్టీలు కూడా వ్యాపార దృక్పథంతో ఉన్నాయి. ఇప్పుడు జగన్ పార్టీ అవనివ్వండి, లేకపోతే టీడీపీ అవనివ్వండి, కార్యకర్తలకు ఏం చేద్దామన్నది లేకపోతే ప్రజలకు ఏం చేద్దామన్నది కాకుండా వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకుందామన్న తపనలోనే ఉన్నాయి. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించిన టీడీపీ కానీ, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించిన జగన్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి పదమూడు నెలల నుంచి పరిపాలిస్తున్న టీడీపీ ప్రభుత్వం కానీ, అన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు ఎందుకో మనకు తెలియదు. ఆ ప్రాజెక్టుల పేర్లు చెప్పి అసలు ప్రాజెక్టులు కూడా కట్టకుండా ఈ దోపిడీ విధానంలో ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఈ దోపిడీ విధానాన్ని, ఈ ప్రజల యొక్క దోపిడీ విధానాన్ని అన్నీ అరికట్టాలంటే కాంగ్రెస్ ఒకటే సరైనది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు మేలు జరుగుతుంది, బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది, దళితులకు మేలు జరుగుతుంది, సంఘంలో ఉన్న అందరికీ మేలు జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే. కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ గాను, మరి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడేటట్టుగా మనందరం కూడా కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.